విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని సాధించుకున్న స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను నిరసిస్తూ కార్మికులు చేపట్టిన ఉద్యమం పదమూడు వందల రోజులు దాటింది. అయితే దీనిపై కేంద్రం మాత్రం వెనుకడుగు వేయడం లేదు. ప్రైవేటీకరణ వైపు అడుగులు వేస్తూనే ఉంది. తాజాగా బ్లాస్ట్ ఫర్నేస్ త్రీని కూడా మూసివేసింది. దీంతో కార్మికులు మరోసారి ఉక్కు పరిశ్రమ రక్షణ కోసం ఉద్యమిస్తున్నారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను నిరసిస్తూ కార్మికులు చేపట్టిన ఉద్యమం పదమూడు వందల రోజులు దాటింది. అయితే దీనిపై కేంద్రం మాత్రం వెనుకడుగు వేయడం లేదు. ప్రైవేటీకరణ వైపు అడుగులు వేస్తూనే ఉంది. తాజాగా బ్లాస్ట్ ఫర్నేస్ త్రీని కూడా మూసివేసింది. దీంతో కార్మికులు మరోసారి ఉక్కు పరిశ్రమ రక్షణ కోసం ఉద్యమిస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ విశాఖ ప్రతినిధి అనురాధ లైవ్ ద్వారా అందిస్తారు. అనురాధ,
ఎస్, విశాఖపట్నం ఉక్కు పరిశ్రమకి సంబంధించి కార్మికులు చేస్తున్న ఆందోళన దాదాపుగా పదమూడు వందల రోజులకి పూర్తయింది. అయితే విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పి సాధించుకున్న ఈ స్టీల్ ప్లాంట్ ని ఈ రోజు కేంద్ర ప్రభుత్వం నిర్వీర్యం చేసే పనిలో భాగంగా అడుగులు వేస్తా ఉంది. దాదాపుగా పదమూడు వందల రోజుల నుంచి కూడా కార్మికులు నిర్విరామంగా ఉద్యమం చేస్తున్నా కూడా ఎవరు కూడా పట్టించుకున్న పరిస్థితి లేదు. అసలు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని మనం సాధించుకున్న ఈ భారీ పరిశ్రమ భారతదేశంలోనే ప్రభుత్వ రంగ సంస్థల్లో నడుస్తున్న అత్యంత ప్రతిష్టాత్మకమైన పరిశ్రమ. మొన్నటిదాకా లాభాల బాటలో ఉన్న స్టీల్ ప్లాంట్ ఇప్పుడు నష్టాల బాటలోకి ఎందుకు నెట్టబడింది? కేవలం స్టీల్ ప్లాంట్ కొన్న ఆస్తుల్ని చూసి ఆ ఆస్తుల్ని ప్రైవేటు వ్యక్తులకి దారాదత్తం చేసే పనిలో భాగంగా ఈ కుట్రకి తెరలేపారు అని చెప్పి కార్మిక సంఘాలు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ గత పదమూడు వందల రోజులుగా ఉద్యమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణని ఎట్టి పరిస్థితుల్లోని కూడా అంగీకరించేది లేదు. ఎందుకనంటే నిర్వాసితులు వేలాది ఎకరాల భూముల్ని ఇచ్చారు. ఈ ప్రాంతం అభివృద్ధి కోసం నిర్వాసితులు అందరూ కూడా భూముల్ని ఇచ్చి ఎంతో మంది ముప్పై రెండు మంది ప్రాణాలు త్యాగం చేసి ఈ పరిశ్రమను నెలకొల్పుకున్నాము. అయినప్పటికీ కూడా దాన్ని పరిరక్షించే పని మాత్రం చేయటం లేదు. రాజకీయ పార్టీలు అన్నీ కూడా స్టీల్ ప్లాంట్ ని ఒక రాజకీయ ఎజెండాగా మాత్రమే చూస్తున్నారు. కానీ ఈ ప్రాంత ప్రజల మనోభావాలు స్టీల్ ప్లాంట్ అనేది మాత్రం ఎవరు కూడా పట్టించుకోవటం లేదు. దీంతో మేము తప్పక ఉద్యమించిన పరిస్థితి ఉంది అని చెప్పేసి కార్మిక నేతలు అందరూ కూడా అంటున్నారు. ఒకసారి వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఈ రోజు స్టీల్ ప్లాంట్ ని పరిరక్షించాలని కోరుతూ మీరంతా కూడా ఒక ఉద్యమానికి నాంది పలికారు. పదమూడు వందల రోజులుగా ఉద్యమం చేస్తున్నారు. ఈ రోజు కూడా మహాధర్నాకు పిలుపునిచ్చారు. ఏంటి సార్, ఏం చెప్పాలనుకుంటున్నారు?
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా స్టీల్ ప్లాంట్ కార్మికులు, ఉద్యోగులు పదమూడు వందల రోజుల నుంచి పోరాడుతూ ఉన్నారు. ఏదైతే కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరిస్తామని చెప్పి ప్రకటించిన ఈ కార్మికులు, రాష్ట్రంలో ఉన్న ప్రజానీకం దీనికి వ్యతిరేకంగా పోరాటం వల్ల ఈ రోజు వరకు కూడా స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయలేకపోయారు. ఏదైతే బీజేపీ ప్రభుత్వం ప్రైవేటీకరిస్తాం లేకపోతే మూసేస్తామని చెప్పారో ఈ రోజు ప్రైవేటీకరణ చేయటానికి సాధ్యం కాక ఈరోజు స్టీల్ ప్లాంట్ని నిర్వీర్యం చేసి మూసేయాలన్న కుట్ర అన్నది ఈరోజు బీజేపీ ప్రభుత్వం అన్నది చేస్తూ ఉంది. దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనే కూడా మేము అంగీకరించమని చెప్పి చెప్తా ఉన్నాం. దీనికి వ్యతిరేకంగా ఏదైతే రాష్ట్రంలో ఉన్న ప్రధాన రాజకీయ పార్టీలు, ఈ పార్టీలన్నీ కూడా నోటితో మేము స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకం అని చెప్తున్నారు తప్పితే ఆచరణలో అది చూపించడం లేదు. ఈ రోజు కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్న అధికార పార్టీ తెలుగుదేశం కానీ లేదంటే జనసేన పార్టీల మీద ఆధారపడి నిలబడే పరిస్థితి అనేది ఉంది. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఇక్కడున్న రాష్ట్రంలో ఉన్న అధికార పార్టీ కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఏదైతే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంశం ఉందో దాన్ని నిలుపుదయ్యే నిలుపుదల చేయాలని మేము చెప్తా ఉన్నాం. రెండు
సార్, అంటే ఈ రోజు కూడా మీరు మహాధర్నాకు పిలుపునివ్వడం జరిగింది. గత కొంతకాలం నుంచి ఉద్యమాలు చేస్తూనే ఉన్నారు. ఎందుకనంటే స్టీల్ ప్లాంట్ అనేది విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని సాధించుకున్నారు. స్టీల్ ప్లాంట్ ఉంటే గనక అనుబంధ రంగాలతో ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందుతుంది. స్టీల్ ప్లాంట్ నిర్మాణం జరిగాకే విశాఖపట్నం సమగ్రమైన అభివృద్ధితో ముందుకు వెళ్ళింది. కానీ ఇప్పుడు ఆ ప్లాంట్ నిర్వీర్యం చేసే ప్రక్రియ అనేది మొదలైంది. అంటే ఇంత ఎత్తున కార్మికులు ఉద్యమాలు చేస్తున్నా కూడా కేంద్ర ప్రభుత్వం ఎందుకని దాని మీద వెనకడుగు వేయటం లేదు? సో మీ కార్యాచరణ ఏంటి?
ఈ రోజు కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఈ దేశంలో ఉన్న వనరులన్నింటినీ కూడా కార్పొరేట్ శక్తులకు కట్టబెట్టడం ద్వారా ఈ దేశాన్ని మళ్ళా ఏదైతే బానిస సమాజం ఏదైతే ఉందో అటుపక్క తీసుకెళ్లాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కూడా వీళ్ళు ప్రైవేటీకరణ చేస్తామని చెప్పి ప్రకటించారు. ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా వాళ్ళ విధానంలో ఎక్కడ కూడా మార్పు అన్నది లేదు. వాళ్ళ విధానం మారే వరకు కూడా మేము పోరాడతాం. ఈ రోజు రాష్ట్రంలో ఉన్న సిపిఎం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాడుతూ ఉంది. ఈ రోజు గాజువాకలో స్టీల్ ప్లాంట్ వచ్చిన తర్వాత ప్రధానంగా దేశంలో అత్యధిక ఆదాయం ఉన్న ప్రాంతం గాజువాక అభివృద్ధి చెందిందంటే దానికి కారణం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్. కాబట్టి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఈరోజు గాజువాకలో కూడా సిపిఎం పార్టీగా పెద్ద ఎత్తున ఈ ధర్నా పిలిపించింది.
ఓకే, ఇది మొత్తానికి కార్మిక సంఘాలంతా కూడా ఈ రోజు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణని నిరసిస్తూ మరి గాజువాక ప్రాంతంలో పెద్ద ఎత్తున ఒక మహాధర్నాకి వాళ్ళు పిలుపునివ్వడం జరిగింది. ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ ని మేమందరమే కూడా సాధించుకొని తీరుతాం, అప్పట్లాగే ప్రాణ త్యాగాలకైనా మేమంతా కూడా సిద్ధం అని చెప్పేసి అని అంటున్నారు. మరి ఏది ఏమైనా ప్రభుత్వాలు ఈ విషయంలో ఒకసారి పునరాలోచన చేయాలి అన్నది కార్మికుల demand.
Right Anuradha, thank you.